అబ్బా ఇది ఏం కూర ఇలా ఉంది అనుకుంటున్నారా? అదిగో చూడండి, మీకు కొంచెం చేపల చికెన్ అనిపిస్తుందా? చికెన్ అయితే కాదండి, గోదావరి గండిమేను చేపల కూర. అంటే పూర్తిగా చేపల కూర కాదండి, గండిమేను తలకాయలు మాత్రమే వండాను. మరి తలకాయల కూర నేను ఎలా వండాను, ఏ విధంగా వండాను, అందులో ఏమేమి వేసాను అని తెలుసుకోవాలని మీ అందరికీ ఉంది కదా. అయితే వచ్చేయండి, కూర వండేద్దాము. హాయ్ అండి, ఈరోజు నేను ఏం కూరతో వచ్చాను, ఏంటి అన్ని తలకాయల్లా ఉన్నాయి అని అనుకుంటున్నారా? మీరు అనుకున్నది కరెక్టేనండి. నేను మార్కెట్ నుండి గండిమేను చేపలు ఉంటాయి కదండి, గోదావరి చేపలు, అవి తీసుకుని వచ్చాను. అయితే నేను తలకాయలు ఎందుకు తీసుకున్నాను, మిగిలిన ముక్కలు వెయ్యి అనే వివరాలన్నీ మీకు నేను చెబుతానండి. ముందుగా అయితే ఈ గండిమేను తలకాయ కూరలో వండడానికి రెడీ అయిపోయాను నేను. మరి ఇందులోకి నేను వండాలంటే ఏమేం కావాలో అన్ని ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి కదండి. అవన్నీ కట్ చేశాక మరొకసారి మీకు చూపిస్తాను. ఆ తర్వాత మిగిలిన ముక్కలు ఏం చేశాను అనేది మాత్రం మీకు ఖచ్చితంగా ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొత్తిమీర రెడీ చేసి పెట్టేశాను. మీకు ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా, గోదావరి గండిమేను చేప అని. ఈ చేపకి ఒక స్పెషాలిటీ ఉంటుందండి. అవన్నీ నేను కూర వండుతూ చెబుతాను. ఇగో చూసారు కదండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొత్తిమీర కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. తలకాయలు మాత్రమే వండుతున్నానండి గండిమేనివి. ఇదిగోండి చూసారు కదా, ఒకసారి మీకు అర్థం కావాలని చూపిస్తున్నానండి. ఇలా కండు ఉండేలాగా ముక్కలు కట్ చేయించాను నేను. ఇదిగోండి చూసారు కదా, ఇవన్నీ 5 చేపలండి ఇవి. ఇదిగోండి పెద్దవే, చిన్నవైతే కాదు, ఒకటే చిన్న ఫిష్ అనమాట. ఇది ఒకటే చిన్నది. మరి నేను ఈ కూర ఏ విధంగా వండుతాను, తలకాయలే వండడం ఏంటి, మిగిలిన ముక్కలు ఏమైనాయి అని విషయాన్ని, అంటే మిగిలిన ముక్కలతో నేను ఏం చేస్తాను అనే విషయాన్ని మీకు చెబుతాను. అంటే మీలో చాలామంది వీడియో చూస్తున్నప్పుడు అనుకోవచ్చు కదా, మరి మిగిలిన ముక్కలతో ఏం చేస్తారు అని. దానికి కూడా ఒక స్పెషల్ కూర వండుతానండి. అంటే కూర అంటే కూర కాదు, కూర లాంటిదే. అదేంటి అన్నది మీకు చెబుతానండి. కూర అయితే మాత్రం కాదు. మరి ఆలస్యం చేయకుండా కూర వండడానికి వెళ్ళిపోదామా? ఇదిగోండి, గండిమేను తలకాయల కూర వండడానికి గిన్నె పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించాను. ఇప్పుడు గిన్నె వేడెక్కాక ఆయిల్ పోస్తానండి. అదిగోండి గిన్నె వేడెక్కింది. నేను కూరకు సరిపడా ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ చూసుకుని వేసుకోవాలండి. చాలాసార్లు చెప్పాను కదండి, మనకు అలవాటు అయిపోతే మనకు తెలిసిపోతుంది. నూనె ఎక్కువ పట్టదండి, తక్కువ ఉన్నాయి కదా, అంటే ఇంచుమించు పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ ఉంటాయండి అవి. ఇప్పుడు నేను ఇందులోనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేస్తాను. నూనె వేడెక్కిపోయింది కనుక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేస్తున్నానండి. కొత్తిమీర పడకుండా కొత్తిమీరను పట్టుకున్నాను, ఎందుకంటే అంతా పడొద్దు కదా, కొంచెం వేస్తానండి. ఇప్పుడు మిగిలింది కూర దించేసే ముందు వేస్తాను. దానివలన మొత్తం అంతా పడిపోకుండా పట్టుకున్నాను. అలా ఎందుకు చేయవలసి వచ్చింది అంటే, నేను ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో కర్రీ వండుతున్నాను కదండి, కుదరదు కదా. దానివల్ల ముందే తీసి పెట్టుకుంటే అయిపోయి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ముందు వేరే గిన్నెలోకి తీసుకుంటే అయిపోను, నేను కొంచెం వీడియో తీయాలనే తొందరలో తీయలేదు. ఏం కాదులేండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోతున్నాయి కదా, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొత్తిమీర మగ్గిపోయాక అవి వేస్తానండి. ఇప్పుడు అంతవరకు మూత పెట్టేస్తాను. ఒక 2 మినిట్స్లో మగ్గిపోతాయండి, ఎంతసేపు పట్టదు, తక్కువ ఉన్నాయి కదా, అంతవరకు మూత పెడదాం. గండిమేను కూర లాంటిది అన్నారు, ఆ ఫ్రైలే మాకు అర్థమైపోయింది, ఆ పులుసులే మాకు అర్థమైపోయింది అని అనుకుంటున్నారా? ఫ్రై కాదు, పులుసు కాదు. ఈ లోపల మీరు కూడా ఆలోచించుకోండి. ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయో ఒకసారి చూద్దామండి. ఒక 2 నిమిషాలు అయితే మగ్గిపోద్ది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాలు మొత్తం కంప్లీట్ అయిపోద్దండి. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో మరొకసారి చూద్దాము. దాదాపుగా అయిపోయినట్టేనండి. ఎందుకంటే 5 నిమిషాలు మగ్గిపోతే తక్కువ ఉల్లిపాయలే కదండి. ఇప్పుడు ఇందులో నేను ఫిష్ వేసేస్తాను. ఫిష్ వేసే వచ్చండి, ఎందుకంటే తలకాయలతో గట్టిగా ఉంటాయి కదండి. గండిమేను చేప కూడా గట్టిగా ఉంటుంది. ఇది వాలుగు చేప జల్లలాంటిది అయితే, వంజుల్లాంటివి అయితే మెత్తగా ఉంటాయి కనుక మనం కూర మధ్యలోని అంటే అన్నీ వేసేసాక మసాలా సరుకులు వేసాక వేయాలండి. ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి ఒకసారి. నేను వండిన వంజుల కూర కానీ జల్లల కూర కానీ ఉంటుంది, అది చూడండి మీరు. ఒకసారి మూత పెట్టేద్దామండి. ఇలా వేసేసాం కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేద్దాం. మంట పెద్దదిగానే ఉంచాం కదండి. ఒకసారి అటు ఇటు కలిపాక కొంచెం మంట తగ్గిద్దాము. ఇప్పుడే తగ్గించేస్తున్నానండి, మీడియంలో పెట్టేసాను మంట. అదిగోండి, లేదంటే ఉల్లిపాయలు మాడేలా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫిష్ వేసాం కదండి. ఈ ఫిష్ అంటుకోకుండా మనం ఏం చేయాలంటే ఒకసారి ఒక 2 మినిట్స్ అయిపోయింది కనుక ఇక ఒక్కసారి ఈ విధంగా మా అటు ఉంది కదా ఫిష్, ఇప్పుడు ఇటు తిరిగేయాలి హెడ్ అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఉంది కదా, నేను మళ్ళీ ఇటు తిప్పితే ఇలా తిరిగిపోద్ది. ఇప్పుడు ఇది కూడా అంతేనండి. అదిగో మనం ఎక్కువగా ఇలా ఇలా ఇష్టం వచ్చినట్టు కలిపేయొద్దండి. ఇలా ముళ్ళులు ఉంటాయి కదా చూడండి, ఇలా చిన్న ముళ్ళులా ఉన్నాయి, అవన్నీ విడిపోతాయి అనమాట. ఇప్పుడు మంట అలా మీడియంలోనే ఉంది కనుక ఒకసారి మూత పెట్టేస్తాను. 1 మినిట్ తర్వాత ఇందులో ఉప్పు, పసుపు, కారం అన్నీ వేస్తాను. మనం కూర వండే విధానం ఒక్కొక్క కూర ఒక్కొక్కలా వండుతానండి నేను. ఇలా వండాలి అలా వండాలి అని ఏమీ లేదు. కాకపోతే మెత్తని చేపలు ఉంటాయి కనుక అవి ఇలాగ ఫస్ట్ ఉల్లిపాయలు వేయగానే వేసేసామనుకోండి, మనకి చేప ముక్క తినడానికి దొరకదు. వంజులు కానీ చిన్న చిన్న జల్లలు కానీ వాలి చేప కానీ కూర మధ్యలో అంటే మసాలాలు అన్నీ వేసేసాక సగం ఉడికాక వేయాలి. ఇదైతే అలా కాదండి. మనం లేదు మేము అలాగే వండుకుంటామంటే అలా కూడా వండొచ్చు. నేను వండే విధానాన్ని మాత్రం మీకు చెబుతున్నానండి, తెలియని వాళ్ళకి మాత్రమే. బ్యాచిలర్స్ ఎలాగా చేపల కూర వండుకోవాలని ఏమి ఉండదండి వాళ్ళకి, ఎందుకంటే అంత టైం కూడా వాళ్ళకు ఉండదు. వండితే చికెన్ ఎక్కువ వండుతారు.
చికెన్ వండినప్పుడు కూడా ఒకసారి చూపిస్తానండి. నా వీడియో అయితే ఇంతవరకు చేయలేదు. ఇదిగోండి, మీతో మాట్లాడుతూనే నాకు టైం అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేస్తాను చూడండి. అలా చిన్న మంట మీదే ఉంచాలండి, పెద్ద మంట పెట్టొద్దు. ఇదిగోండి పసుపు వేసేస్తున్నాను. వీడియో తీయడం వల్ల నాకు దాంతో తీసుకోవాలంటే కుదరదు కదండి, అది ముందుగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు కారం వేస్తాను. ఇది ఒక స్పూనున్నర కారం వేసానండి. ఈ స్పూన్ అంటే నేను ప్రతి వీడియోలో కర్రీలు వండేటప్పుడు చూపిస్తున్నాను కదండి, ఆ స్పూన్తోనండి. ఇప్పుడు కూడా వీలుంటే ఒకసారి చూపిస్తాను. నా వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమైపోతుందండి ఏ స్పూన్ వేసానా అనేది. కారం కూడా మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఎక్కువ చేపలు అనుకో 2.5 గరిటెలు పడుతుంది, తక్కువ కనుక 1.5 వేసానండి, సరిపోతుంది అది. ఎందుకంటే ఇంకా మసాలాలు అల్లం అన్నీ వేస్తాం కదా. ఎందుకంటే అదేవిధంగా ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఉప్పు తలకొట్టి తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోవద్దు. చేపల కూరలో ఉప్పు కూడా ఎక్కువ పట్టదు, చూసుకోవాలండి మీరు. ఫస్ట్ ఉప్పు లేనట్టు అనిపిస్తుంది. ఇదిగోండి ఈ స్పూన్తో హాఫ్ స్పూన్ పసుపు తీసుకున్నాను, స్పూనున్నర కారం తీసుకున్నాను, తలకొట్టినట్టుగా మళ్ళీ ఉప్పు తీసుకున్నానండి. మీరు కూడా మీరు వండుకునే విధానాన్ని బట్టి మీరు చేసుకోండి. మీ ఇంట్లో మీరు డైలీ వండుకుంటారు కదండి, అది దాన్ని బట్టి చేసుకోవాలి. ఇప్పుడు ఇది నెమ్మదిగా కలుపుతాను నేను. ఇది ఎక్కువగా బరాబరా కలిపేసినట్టు కలిపేయొద్దండి, నెమ్మదిగా కలపాలి. చూడండి, ముక్క నెమ్మదిగా తిరిగేసినట్టు ఇప్పటికే అంటుతుంది చూసారండి. అడిగిన మనకి చేప ఏంటంటే కొంచెం అడిగిన మాడినట్టు అయిపోతారు అలా వదిలేస్తేనే. అలా అనేసి చేపను బలవంతంగా కూడా తిప్పొద్దండి. ఇంకా నాకు అలవాటు మీద నేను అలా నెమ్మదిగా తీస్తున్నాను, చూస్తున్నారు కదండి. ఒకవేళ లేదు మాకు తీయడానికి కుదరడం లేదు అని అనుకుంటే మీరు అలాగే వాటర్ వేసేసుకోవచ్చండి అందులోని. అమ్మో విడిపోయేలా ఉంది చేప అనుకుంటే ఆ విధంగా కూడా వాటర్ వేసేసుకోవచ్చు ఒకేసారి, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే జాగ్రత్తగానే తీసానండి. ఇది ఒకటే కొంచెం విన్నట్టు అయ్యింది. ఇప్పుడు ఇందులో నేను వాటర్ వేసేస్తానండి. ఇదిగోండి ఒక గ్లాసు వాటర్, నేను ఎప్పుడు మీకు చూపిస్తాను కదా గ్లాసు, ఆ గ్లాసు వాటర్ అండి. అంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు. చేపలు ములిగేలాగా వేసుకోవాలి కదా అని మొత్తం తలకాయలన్నీ ములిగేలాగా అయితే అవసరం లేదండి. ఇప్పుడు ఈ చేపలు ఆల్రెడీ మనం తిప్పాం కనుక ఒక 5 నిమిషాల పాటు ఇంక దీన్ని మనం ఏం కదిపే పని లేదు. ఇవి అలా వదిలేసి పులుసు అదే ఇగురు మరుగుద్ది కదండి, వాటర్ మరిగేటప్పుడు దాన్ని అటు చేప తిరగేస్తే అయిపోతుంది. మధ్యలో ఉప్పు కారం అన్నీ సరిపోనే లేదో ఒకసారి చూస్తానండి. అంతవరకు మూత పెట్టేస్తాను. మధ్యలో ఉడికాక, సగం ఉడికాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, బిర్యానీ మసాలా పౌడర్ వేస్తానండి. నీళ్లు కూడా నేను ఏ గ్లాస్తో వేసాను అనేది మీకు మరొకసారి చూపిస్తాను. నేను మూత పెట్టేటప్పుడు చూపిద్దామంటే కుదరలేదండి. ఈ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసానండి. ఇంకో కొన్ని చుక్కలు ఉంటాయి, ఆ కొన్ని చుక్కలు వేసాను అంతే, ఎక్కువ వేసుకోకండి. ఇదిగోండి అలా వేస్తే ఈ విధంగా వచ్చినాయి. అయ్యో ఆ తలకాయలు ములగలేదు కదా ఉడకదేమో అని అనుకోవద్దండి. పెద్దగా మరిగిద్ది కదండి పెద్ద మంట పెట్టినప్పుడు. ఇదిగోండి పెద్ద మంట పెట్టినప్పుడు ఈ మరిగేటప్పుడే చేపను అటు ఇటు తిరగేసుకుంటే అయిపోద్ది. నేను మీకు మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటాను, ఓకేనా? ఇదిగోండి మరుగుతున్నట్టుంది, ఒకసారి చూద్దాము.
నేను వాటరు ఎక్కువ వేసుకోవద్దు, గ్లాస్ కన్నా ఎక్కువ అని ఎందుకు అన్నాను మీకు ఇప్పుడు చెప్తానండి. చేపలో ఆల్రెడీ నీళ్ళ ఉంటుందండి, కొంచెం మనం ఉప్పు కారం పసుపు అనేసేసరికి అది కూడా కొంచెం నీరు కింద అయిపోద్ది అనమాట. ఈ నీరు ఆ నీరు ఎక్కువ వేసేసరికి కూర అంతా వాటర్ వాటర్ అయిపోద్దండి. చూసారు కదండి, మనం వండేటప్పటికి నేను ఆ గ్లాస్ వేసి కొన్ని చుక్కలు వేసాను అంతే. ఆ కొన్ని చుక్కలకి అంత వాటర్ కింద వచ్చింది. అందుకునని మీరు ఉప్పు కూడా అంతేనండి. మీకు ఇంకొక విషయం ఏంటంటే, మనం మధ్యలో ఉప్పు చూసామనుకోండి సరిపోలేనట్టు అనిపిస్తుంది. మనం వేడి వేడి మీద ఉప్పు చూసి సరిపోలేదని వేస్తే చేప చాలా తొందరగా ఉప్పు లాగేసుకుంటుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు చేపని ఇందాక అటువైపు నుంచి ఇటువైపు పెట్టాం కదండి. ఇప్పుడు ఇంకొక 2-3 నిమిషాలు ఉడికాక చేప అటు ఇటు తిప్పుతాను చేపనే. అంతవరకు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఒక సిమ్లో పెట్టేస్తాను చూడండి, మీడియంలో పెట్టేస్తున్నాను మంట. ఇందాక పెద్ద మంట ఉంది కదండి, ఇప్పుడు మీడియంలో పెట్టేస్తే నెమ్మదిగా ఉడికిద్దాను. ఇదిగోండి, ఒక 3 నిమిషాలు అయ్యింది. ఇప్పుడు చేప తిరగేస్తానని చెప్పాను కదండి. ఒక్కొక్క చేప తిరగేయచ్చండి. ఇప్పుడు నెమ్మదిగాన గట్టిగా మనం అటు ఇటు గట్టిగా కదిపేసామనుకోండి తలకాయ తొందరగా విడిపోద్ది అనమాట. అక్కడ ముక్క విడిపోదు కానీ తలకాయ దగ్గర తొందరగా విడిపోద్ది. ఇగో చూసారండి, మనం అలా ఉడకగానే కొంచెం నెమ్మదిగా మనం టెన్షన్ పడిపోద్దు, కంగారుగా తిప్పేసామనుకోండి ముళ్ళు ముళ్ళు కింద అయిపోద్ది. అంటే నేను తెలియని వాళ్ళకి మాత్రమే చెబుతున్నానండి, తెలిసిన వాళ్ళకి అవసరం లేదు. అదిగోండి, మొత్తం తలకాయలని ఈ విధంగా తిరిగేసాము. ఇంకొక 10 నిమిషాల పాటు ఇలాగే ఉడకాలండి. ఇంకొక నేను 1 మినిట్లో మసాలాలన్నీ వేసేస్తాను. మీకు ఇందాక గండిమేను చేప ఒక ప్రత్యేకత ఉందని చెప్పాను కదండి. ఈ చేప ప్రత్యేకత ఏంటి అంటే, గోదావరిలోని గేదెలు స్నానం చేయడానికి దిగుతాయి కదండి. దిగినప్పుడు ఆ గేదె పాలను మాత్రమే ఈ గండి చేప, అదే గండిమేను చేప తాగిద్దంటండి, పాలు తాగిద్దట. గండిమేను చేప పాలు తాగడం ఏంటని నేను అడిగానండి. ఎందుకంటే పెద్దవాళ్ళు నా చిన్నప్పటి నుంచి అయితే నేను విన్నాను, రీసెంట్గా ఈ మధ్యన కూడా ఇద్దరు ముగ్గురు చెప్పారు, గండిమేను చేప గేదె పాలు తాగడం ఏంటి అని అంటే, గేదె పాలు తాగే దాని జీవనాన్ని సాగించదని అన్నారు. అయితే అనుకున్నాను, అది మరి నిజమెంతో కాదో నిజమో కాదో నాకైతే తెలీదు. నాకు ఒకళ్ళు చెప్పిందే మీకు చెబుతున్నానండి. దానివల్లే ఈ గండిమేను చేప చాలా టేస్ట్ ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కొనుక్కుంటారండి. చేప కూడా చాలా గట్టిదనం ఉంటుంది, బాగుంటుంది. మీకు కూడా ఏమైనా దొరికితే కొనుక్కోండి. మరి నేను చెప్పిన విషయం కరెక్టో కాదో మీరు నా కామెంట్లో పెట్టండి. నాకు ఒకళ్ళు చెప్పింది మీకు చెప్పాను అనమాట నేను. ఇదిగోండి, ముందుగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాక రెడీ చేశానండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసి పక్కకు పెట్టుకున్నాను. సరిపోద్దండి, ఎక్కువ వేసుకోవద్దు.
అదేవిధంగా బిర్యానీ మసాలా పౌడర్ వేయడానికి వచ్చేసానండి. అదిగోండి, ఈ బిర్యానీ మసాలా పౌడర్ కూడా కొంచెమే వేసాను. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. బిర్యానీ మసాలా పౌడర్ ఎంత వేసానో అంత డబుల్ గరం మసాలా పౌడర్ వేస్తానండి. బిర్యానీ మసాలా కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కనుక తక్కువే వేసుకోవాలి. నేనైతే మసాలాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. ఇప్పుడు ఇది నెమ్మదిగా ఎలా తిప్పాలని మీకు చూపిస్తాను. మనం వేసిన పొడులన్నీ పైనే ఉన్నాయి చూడండి. మనం ఎలా పడితే అలా తిప్పేసి గట్టిగా ఇలా కలిపేసి తిప్పేసామనుకోండి, మొత్తం చేప అంతా విడిపోద్ది అనమాట. మనం ఈ చేపని నెమ్మదిగా కొంచెం అలా తిరగేస్తే అదిగోండి, కొంచెం ఎక్కువ ఏం కాదండి మనకి. అదిగోండి మునిగిపోయింది అనుకోండి పర్వాలేదు, అక్కడ వాటర్ మనకు తక్కువ ఉంది కనుక దగ్గరకు వచ్చింది కనుక ఈ పొడులు ఉన్నాయన్నీ ఇలా చేప ఒక్కసారి తిరగేసేసుకుంటే అయిపోద్దండి. మీకు ఎక్కడ చేప విడిపోదండి, ఎలా ఉన్నది అలాగే ఉంటుంది. ఇందాక ఒకసారి తిప్పాము, మళ్ళీ 5 నిమిషాలు ఆగాక మళ్ళీ మసాలా పౌడర్లు వేసాక తిప్పామండి. లేదంటే ఇంకో ఆప్షన్ ఉంటుంది, మీకు అలా తిరగడానికి ఇబ్బంది ఉందనుకోండి, ఇలాగ క్లాత్ ఉంటుంది కదండి, మనం మసిగుడ్డ అంటాం మేమైతే, మరి మీరేమంటారో నాకు తెలీదు. ఈ మసిగుడ్డని ఇలాగా పట్టుకొని రెండు చేతులతో పట్టుకొని అటు ఇటు రౌండ్గా ఇలా తిప్పారనుకోండి, దీంతో పట్టుకొని అలా కూడా కలుస్తుంది. కానీ అలా తిప్పేటప్పుడైతే చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే స్టవ్ మంట చాలా బాగా తగ్గించుకొని కలుపుకోవాలి. లేదంటే ఒకసారి స్టవ్ మంట కట్టేసుకోవాలి, లేదంటే మసిగుడ్డ అంటుకునే ప్రమాదం ఉందండి. అజాగ్రత్త మాత్రం ఉండొద్దు స్టవ్ దగ్గర, ఓకేనా అండి. ఇప్పుడు నేను కలపడం అయిపోయింది. కలపడం ఒకసారి మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత చూద్దాము. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఏమేమి వేసానో అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంక ఇందులో నేను ఏది యాడ్ చేయలేదు, మీకు వీడియోలో చూపించినట్టుగానే నేను ఇందులో ఉంచేసానండి. కరెక్ట్గా ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయిందండి. నేను ఉప్పు ఎక్కడో కొంచెం ఎక్కువ అవుద్దేమో అన్న డౌట్ పెట్టుకున్నానండి, అసలు అది కూడా అవ్వలేదు. ఇదిగోండి చూసారు కదా, ఈ ఒక్క చేప మనం ఫస్ట్ తీసినప్పుడు కొంచెం తలకి అది విడినట్టు అయింది చూడండి. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది విడిపోలేదండి, దీనికి అటాచ్ అయ్యింది, కాకపోతే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది కనుక ఇంకా ఒక్క నిమిషం పెద్ద మంట పెట్టేస్తానండి. పెద్ద మంట పెట్టేసాక పెద్ద మంట పెట్టేసాను కదండి, పెట్టేసాక ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది 1 మినిట్లో కట్టేయచ్చండి, ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు. ఇది వేరే గిన్నెలో వేసాక చూపిస్తాను. మీరు స్టవ్ బంద్ చేసేటప్పుడు ఒకసారి చూపిస్తానండి మీకు మళ్ళీని. ఎందుకంటే పెద్ద మంట పెట్టాం కదా, 1 మినిట్ అయిపోయింది. ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. మరీ ఎక్కువసేపు ఉడకనివ్వద్దండి, చేప మెత్తగా అయిపోతుంది. ఇగో ఈ మాత్రం కొంచెం ఇలా వాటర్ ఉంటే దగ్గరికి లాగేస్తుందండి, ఏం కాదు. మరీ దగ్గరకు అయిపోయింది అనుకోండి బాగోదు. ఈ మాత్రం కొంచెం వాటర్ ఉండాలి, ఆ వేడికి ఉన్నది కూడా లాగేస్తుంది. ఇది నేను వేరే గిన్నెలో పెట్టాక మీకు చూపిస్తాను. నేను అంతవరకు మూత పెట్టేస్తున్నానండి. అంతేకాకుండా స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి వేరే గిన్నెలో పెట్టాక చూపిస్తానని చెప్పాను కదండి. గుమగుమలాడే గండి మేను తలకాయల కూర ఏ విధంగా వచ్చిందో చూసారు కదండి. మరి నేను వండినట్టుగానే మీరు వండడానికి ట్రై చేయండి. వచ్చిన వాళ్ళకి అవసరం లేదు, రాలేని వాళ్ళకి మాత్రమే చెబుతున్నానండి.
గండిమేను చేప గేదె పాలు తాగిన వల్ల టేస్ట్ ఉంటుంది అని అందరూ అంటారని మీతో చెప్పానండి. ఒకవేళ నేను చెప్పింది కరెక్టో కాదో మరొకసారి మీరు అందరూ నాకు కామెంట్లో పెట్టండి. నాకు తెలిసిన విషయాన్ని, నేను తెలుసుకున్న విషయాన్ని చెప్పాను. అంటే మరి ఇలా అంటున్నారేంటి, నిజమా అలా కావాలని అన్నారా అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారేమోనని ఆ విషయం మీతో మళ్ళీ ఒకసారి ప్రస్తావిస్తున్నాను మీతోని. మరి చూశారు కదండి గండిమేను తలకాయల కూర మరి ఏ విధంగా ఉందో. మీకు నేను ఇంకొక విషయాన్ని చెబుతాను అన్నాను, ఆ విషయం చెప్పకుండా నేను క్లోజ్ చేసేస్తున్నానండి. ఇంకొకటి, గండిమేను ముక్కలు, మిగిలిన ముక్కలు ఏం చేశారు, ఏమైనాయి అని అనుకుంటున్నారా, చెబుతానండి అన్నాను. నేనే ఈ వీడియో తీసి హడావిడిలో మర్చిపోయాను. ఆ ముక్కల గురించి కూడా ఒకసారి చెబుతాను వినండి. పొట్ట ముక్కలు, తోక ముక్కలు, అన్నీ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. అవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. దాన్ని నేను పచ్చడి కింద పెడుతున్నానండి. గండిమేను చేపల పచ్చడి అంటే గోదావరి గండిమేను చేపల పచ్చడి కింద పెడతానండి. మళ్ళీ ఆ ముక్కలు కూడా రెడీ చేసినప్పుడు నేను అసలు ఎలా చేసాను, ఏ విధంగా చేశాను అనేది మీ అందరికీ మరొక వీడియో చేసి పెడతానండి. మరి అంతవరకు నేను వండిన ఈ గండిమేను, గోదావరి గండిమేను చేపల కూర ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది అనేది మాత్రం చూడండి. మరి నేను వండిన ఈ కూర మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అంతేకాదండోయ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మరొక రకం కొత్త వంటతో మళ్ళీ కలుద్దామా? బహుశా నేను గండిమేను చేపల పచ్చడితోనే వస్తానని అనుకుంటున్నాను. మరి ఈ మధ్యలోనే వేరే ఏదన్నా వండితే కనుక దాన్ని వీడియో కింద చేసి పెడతాను. ఓకేనా అండి? అంతవరకు ఉంటానండి. బాయ్.